Hello hi friends, ఈరోజు టీజీపీఎస్సి గ్రూప్ 2 పేపర్ 4లో భాగంగా తెలంగాణ ప్రజాసమితి అధ్యక్షులు TPS అధ్యక్షులను ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలనేది ఈ యొక్క వీడియో. ఇప్పుడు నేను చెప్పబోయే కోడ్ను ఉపయోగించి చాలా సింపుల్గా తెలంగాణ ప్రజాసమితి అధ్యక్షులను గుర్తుపెట్టుకోవచ్చును. అనంతుల మదనమోహన్, ఇతను తెలంగాణ ప్రజాసమితికి మొట్టమొదటి అధ్యక్షులు. తర్వాత ఎస్బి గిరి తాత్కాలిక అధ్యక్షుడు, టిఎన్ సదాలక్ష్మి తాత్కాలిక అధ్యక్షురాలు, తర్వాత అనంతుల మదనమోహన్, తర్వాత మర్రి చెన్నారెడ్డి, తర్వాత అనంతుల మదనమోహన్, తర్వాత టిఎన్ సదాలక్ష్మి, తర్వాత మర్రి చెన్నారెడ్డి. తెలంగాణ ప్రజాసమితి అధ్యక్షులను ఏ విధంగా గుర్తుంచుకోవాలంటే గుర్తుంచుకునే విధానం, తెలంగాణ ప్రజాసమితి అధ్యక్షులు తెలంగాణ కోసం మగ్గి సచ్చే అని గుర్తుంచుకోవాలి. తెలంగాణ ప్రజాసమితి అధ్యక్షులు తెలంగాణ కోసం మగ్గి సచ్చే అని గుర్తుంచుకోవాలి. కోడ్ is code, code మగ్గి సచ్చే. ఇక్కడ కోడ్ మగ్గి సచ్చే. మా అంటే మదన్ మోహన్, గీ అంటే గిరి, షా అంటే సదాలక్ష్మి, సే అంటే చెన్నారెడ్డి. మా అంటే మదన్ మోహన్, గీ అంటే గిరి, షా అంటే సదాలక్ష్మి, సే అంటే చెన్నారెడ్డి. ఈ కోడ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మరిన్ని Telangana movement, Telangana history, Telangana geography, Indian history, geography, polity, speed maths సంబంధించిన ట్రిక్స్ అండ్ కోడ్స్ కోసం మా ఛానల్ ప్లేలిస్ట్లో చూడండి.